హలో ఎవ్రీవన్, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఈరోజైతే నేను మార్నింగ్ నుంచి vlog స్టార్ట్ చేశాను అనమాట. అంటే పిల్లలు లంచ్ బాక్సుల ప్రిపరేషన్ నుంచి ఈవినింగ్ వరకు అలా అలా షూట్ చేశాను అనమాట. సో ఈరోజు వ్లాగ్లో పిల్లల లంచ్ బాక్సెస్ ప్రిపరేషను, కొంచెం పని ఉండి బయటకు వచ్చామన్నమాట. సో అలాగా ఇంకా అక్క వాళ్ళ ఇంటికి, అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళేసి కొంచెం సాయంత్రం దాకా ఉండి కొన్ని పనులు చూసుకొని ఇంటికి వచ్చామన్నమాట. సో అవన్నీ మీతో షేర్ చేసుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే కంటిన్యూ చేస్తాను. సో ఇంక వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. మార్నింగ్ అలారము ఫైవ్కి పెట్టుకుంటాను, కానీ లేయడం మటుకు ఫోర్ థర్టీకే లేచేస్తాను. సో అప్పుడు లేస్తే కానీ నాకు వర్క్ కంప్లీట్ అవ్వదు. అంటే బాబుకి కాలేజ్ అనమాట, సెవెన్కి సెవెన్ ఫిఫ్టీన్ కల్లా ఆటో వచ్చేస్తుంది. ఈ లోపు నేను బాక్స్ కంప్లీట్ చేయాలి. సో అందుకని ఇంకా ఆ టైంలో లేస్తే కానీ ఇంకా బాక్సెస్ రెడీ అవ్వవు. సో అందుకని మార్నింగ్ నుంచే ఇంకా హడావుడిగా స్టార్ట్ అయిపోతుంది. బాబు వెళ్ళే లోపల ఇంకా లంచ్ కానీ టిఫిన్ కానీ అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఇంకా పాపకు కూడా అప్పుడే బాక్స్ కట్టేస్తాను. పాపకు కొంచెం దగ్గరేనండి స్కూలు, కానీ ఇద్దరికి అయిపోతుంది కదా అని చెప్పి ఇంకా పాప కూడా కట్టించేసేలే మమ్మీ, ఇన్నిసార్లు ఎందుకు తిరగడం అని చెప్తుంది. సో అందుకని ఇంకా ఇద్దరికి బాక్సెస్కి ప్రిపేర్ అయిపోతానమాట. ఈరోజు లంచ్లోకి ఏంటంటే బాక్స్లోకి ఆలూ ఫ్రై చేశాను. ఎమ్మీగా ఉంటుందండి ఆలూ ఫ్రై. ఎగ్స్ అయితే బాయిల్ చేస్తాను పిల్లలకు పెట్టేదానికి. ఇంకా రైసు, ఇంకా పప్పు చేశాను అనమాట, టమోటా పప్పు. మా బాబుకు చాలా ఇష్టము టమోటా పప్పు అంటే, ఇంకా అందుకని పప్పు చేస్తాను. మా పాప పప్పు అస్సలు పెట్టొద్దనద్ది, అందుకని నేను ఏంటంటే అమ్మాయికి ఫ్రై చేసి ఫ్రై కలిపి పెట్టేస్తాను అనమాట, ఆలూ ఫ్రై పెట్టేస్తాను. సో ఎగ్గు కూడా వద్దనద్దండి, ఎప్పుడో పెట్టమనద్ది. మా సాయి అయితే డైలీ ఎగ్గు పెట్టమంటాడు, అందుకని వాడి కోసం పప్పు మామూలుగా ఇంట్లో మనం ఎలా చేసుకుంటాం అలాగే కంప్లీట్ చేసేస్తాను చాలా వరకు, మళ్ళీ మళ్ళీ ఇంక వంట పని ఉండకూడదని. సో అలా చేస్తానండి. ఇంకా దోశ కూడా పోసేస్తున్నాను, చట్నీ కూడా ఆల్రెడీ చేసి పెట్టేస్తున్నాను అనమాట. సో సరిపోతుంది చట్నీకి దానికి ఇంకాని చేస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే ఇంక ఇలాగా కంటిన్యూ అయిపోతుంది. అసలు ఇంకొక టాపిక్ గురించి అయితే మాట్లాడాలండి. ఎన్నో మైండ్లో తిరుగుతూ ఉంటాయి కదా మా ఎన్నో సమస్యలు, చాలా చాలా ఎప్పుడు అనుకున్న విధంగా అంటే వీడియోలో చూపించిన విధంగా ఎవరికి లైఫ్ ఉండదు, చాలా ఉంటాయి ప్రాబ్లమ్స్. సో సమయానికి ఏంటంటే మనీ అందక, సమయానికి ఏది కూడా అనుకున్నవన్నీ జరగవు కదా, అలాగే అవుతుంది. మాకేంటంటే మా మామయ్య గారు రీసెంట్గా చనిపోయారు కదా అండి, ఆల్రెడీ నేను ఒక వీడియోలో కూడా చెప్పున్నాను. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసాం మేము కూడా, చాలా అన్నీ ఎవరికి తెలియదు, బయట చెప్పుకోలేమన్నమాట. సో అప్పటి నుంచి ఏంటంటే అన్నీ అనుకున్నవి అనుకున్నట్టు ఏది జరగవన్నమాట. చాలా వరకు అన్నీ బ్రేక్ అవుతూ వస్తూ ఉంటాయి. మామయ్య వచ్చి యాక్సిడెంట్లో చనిపోయారండి, ఇప్పటికి టెన్ మంత్స్ అవుతుంది. అప్పుడు ఏంటంటే చాలా అమౌంట్ మాకు ఖర్చు అయిపోయిందనమాట. సడన్గా ఒక్కసారి ఒక టెన్ ల్యాక్స్ ట్వెల్వ్ ల్యాక్స్ పెట్టాలంటే మన ఏందంటే మిడిల్ క్లాస్ వాళ్ళకి ఎలాగా సరిపోతుందండి, అవ్వదు కదా. అలాగా అసలు హాస్పిటల్లో ఉన్నప్పుడే మనకి ఎయిట్ ల్యాక్స్ దాకా అయిపోయిందనమాట అప్పుడు మామయ్యకి. సో అక్కడ అప్పుడు ఏం చేసామంటే ఇంకా నా గోల్డ్ కానీ అంతా ఏంటంటే మా షాప్ ఉందన్నమాట, గోల్డ్ షాప్, ఎప్పుడు కొనుక్కునే షాప్ ఉంటుంది. కొంచెం తక్కువ ఇంట్రెస్ట్కే వాళ్ళు పెట్టుకుంటూ ఎప్పటికప్పుడు తీసుకుంటూ ఉంటామన్నమాట. ఏదైనా అవసరమైనా కానీ వాళ్ళ దగ్గరే పెట్టుకుంటూ తీసుకుంటూ ఉంటాము. అలాగా ఉన్న గోల్డ్ అంతా పెట్టేసి అప్పుడు అసలు ఏం చేయాలో అర్థం కాని సిచ్యువేషన్ అనమాట. అంతా పెట్టేసి ఇంకా అమౌంట్ ఎలాగో చేతిలో పట్టుకొని అలా అలాగా కంప్లీట్ చేసాము అక్కడికి. తీరా ఇంకా మామయ్య గారు ఇంకా అలాగా వెళ్ళిపోయారు. ఇంక తర్వాత ఏంటంటే కార్యక్రమాలు అవి ఉంటాయి కదా, తర్వాత పెద్ద కర్మ అనే దానికి తర్వాత ఖర్చులు అవి ఇవి ఉంటాయి కదా. ఇంక వాటి కోసం ఏం చేసామంటే ఇంక మాకు ఒక ఫ్లాట్ కొనుక్కొని ఉన్నామన్నమాట. చాలా కష్టపడి ఎన్నో డబ్బులు అలా అలాగా పోగేసుకొని కొన్నాము. సో అది కూడా మేము వేరే దగ్గర పెట్టేసి ఇంకా తెలిసిన వాళ్ళేనండి అయితే అనకూడదు కానీ మనకి ఇప్పుడు అంతా ప్లాట్ పెట్టాలంటే మాట్ మో ఏందో అంటాం కదా, మార్టిగైజేషన్ చేయించాలి, అలాగే ఏమి లేకుండా జస్ట్ పేపర్లు పెట్టుకొని మనకి అమౌంట్ ఇచ్చేసారండి నిజంగా. అక్క వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉంటే తీసుకొని ఇంకా అలా కార్యక్రమం అలా కానిచ్చాము. మొత్తము అంతా కలిపి అప్పు అన్నీ తేల్చుకుంటే ఒక టెన్ ట్వెల్వ్ ల్యాక్స్ దాకా అయిపోయిందండి మొత్తము. అదంతా ఇప్పుడు అప్పు అనమాట. అదంతా ఇంట్రెస్ట్తో కలిపి ఇంకా ఆలోచిస్తే దడపుడుతుంది. కాకపోతే ఏంటంటే ఇంకా పెట్టాలి చెయ్యాలి తప్పదు అని ఇంకా పెట్టేశాము అలాగా. మళ్ళా అప్పటి నుంచి ఏదో ఒక చిన్న చిన్న సమస్యలు మళ్ళీ వస్తూనే ఉంటాయి, వర్క్ చేసే పని చేసుకుంటున్నా కానీ. పాపం ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు పేపర్లు పెట్టుకున్న వాళ్ళు పాపము ఒక టెన్ మంత్స్ ఇప్పుడు దా మొన్నటి దాకా పాపం ఎదురు చూశారు. ఇస్తామని వన్ సంవత్సరం అడగమన్నారు కానీ మళ్ళీ పాపం వాళ్ళు ఏదో ఫ్లాట్ కొనుక్కొని తర్వాత అమౌంట్ కావాలండి అని అడిగితే ఇంకా వాళ్ళకి పాపం మన మనకు అవసరానికి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఇచ్చేయాలి కదా తీసుకొచ్చి. అందుకని ఇంకా దాన్ని మళ్ళీ పేపర్లు పాపం వాళ్ళు ఇస్తామన్నారు పేపర్స్ కూడా, మీరు ఏది దగ్గర పెట్టుకొని మనకి తెచ్చిస్తారా మీరు అన్నీ అంటే మేము ఇంకేరి దగ్గర మాట్లాడుతుంటేనండి జనాలు ఎలాగున్నారంటే మనకి తెలిసిన ఊరికాడ పక్కన ఊళ్ళో మనకు తెలిసిన బంధువులే చిన్నాయనలు పెదనాయనలే అవుతారు, అందరూ అవుతారు. వాళ్ళకి తెలిసిన వాళ్ళ కాడ ఇప్పిస్తామంటారు. అది ఎంతవరకు నిజమో అబద్ధమో కూడా మనకు తెలియదు. సో ఇప్పిస్తాము అయిపోద్దన్నారు. వచ్చారు, ప్లాట్ చూసుకుని అంతా ఆ పక్క చూసి ఈ పక్క చూసి కొలతలు చూసుకొని ప్లాట్ పేపర్లు అన్నీ మామూలుగా మన ఫోన్లో ఉంటాయి కదా అన్నీ చెక్ చేసుకొని, అంటే ఇప్పుడు ఆరుమానం చేయిస్తే ఇస్తామంటారు. మామూలు జనరల్గా ప్లాట్ పేపర్లు ఎప్పుడైనా పెట్టుకుంటే ఆదుమానం అని చేయిస్తామన్నమాట, ప్రైవేట్గా కానీ మామూలుగా ఎక్కడైనా సరే. ఓకేలే అలాగే కదా ఆరుమానం చేపిద్దాము. అసలు ముందోళ్ళు అయితే పాపం ఆడుమానం కూడా చేపించకుండా జస్ట్ పేపర్లు పెట్టుకొని ఇచ్చేశారు. అలాగా ఆడుమానం చేపిచ్చేసి అమౌంట్ తీసుకొచ్చి వీళ్ళకి ఇస్తే పేపర్లు ఇచ్చేస్తారు, పాపం అవి వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకున్నాము. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే ఆడుమానం కాదంట, వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలంట. అది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం. ఇప్పుడు అలాగే ఉన్నాయి, ఎవరిని కూడా నమ్మలేకపోతున్నాము.
డబ్బులు ఎగ్గొట్టి వెళ్ళిపోతున్నారు. ఆడుమానం చేస్తే కూడా మళ్ళీ ఆ డబ్బు మళ్ళీ మనం ఆ ప్లాట్ మాకు ఎందుకు పనికిరాదు, పన్నెండేళ్ల దాకా దాని దాన్ని మా పేరు మీద కూడా మారదు, ఇంకా మీకు ఎవరికి ఉపయోగపడదు. అదే రిజిస్ట్రేషన్ చేపిచ్చేస్తే మేము అమౌంట్ ఇచ్చేస్తాము, మీ డబ్బులు మీ మీరు ఇచ్చినప్పుడు మేము క్యాన్సిల్ చేసి మీ ప్లాట్ పేపర్లు మీకు ఇస్తామన్నారు. అది మనం ఎలా నమ్మాలి? అది వాళ్ళంటే నమ్మలేదు, చేయించుకుంటున్నారు. మేము మనం నమ్మి వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎలా చేపిస్తాం చెప్పండి? నాకెందుకు అది అసలు షింక్ అవ్వలేదన్నమాట. చాలా బాధ వేసింది. వద్దొద్దు, అవసరం లేదు మాకు అని చెప్పి ఇంకా మేమే ఏదో తంటాలు పడతాంలేండి అని చెప్పి గమ్ముగైపోయామండి. అసలు నిజంగా అండి ఎలాగున్నారంటే ఇస్తాం ఇస్తాం ఇస్తామంటారు, అయిపోద్ది అయిపోద్ది అంటారు, చివరికి వచ్చేసరికి గట్టిగా పట్టుకుంటారనమాట. అంటే వాళ్ళ మైండ్లో ఏముందో అర్థం కాదు. మనము ఇస్తామా ఇయ్యమా? మనకి ఏంటంటే మళ్ళీ అమౌంట్ వస్తుందండి, ఒక టూ త్రీ మంత్స్లో ఇన్సూరెన్స్ అమౌంట్ అవి వస్తాయన్నమాట. ఇవన్నీ అప్పుడు ఒక ఇడిపించుకోవచ్చు. మా అంటే యాక్సిడెంట్ వల్ల మామయ్య గారు చనిపోయినందుకు మనకి ఇన్సూరెన్స్ చేస్తున్నామన్నమాట. అమౌంట్ ఖచ్చితంగా వస్తుంది. సో అప్పుడు వచ్చినప్పుడు ఏంటంటే అవన్నీ ఇడిపించుకోవచ్చు అని నేను మేము ఆ ఐడియాతో ఉన్నామన్నమాట. దానికి దానికి సరిపోతుంది, మనకేమి రూపాయి ఉండకపోయినా కానీ మనం పెట్టిన ఖర్చుకి దానికి అంతా సరిపోతే ఈ వడ్డీలు మొదలు అంతా అయిపోతే చాలు దేవుడా అనుకుంటుంటే, అసలు నమ్మకం అనేది జనాలకి చాలా తక్కువండి. అసలు ఎలా ఉన్నారంటే ఎందుకు ఇలాగా జనాలు ఇలాగ అయిపోయారా? నిజం చెప్తున్నాను, ఆ చేతిలో డబ్బు లేనిది ఎవరైనా సరేనండి, బంధువులకు లేదు, ఎవ్వరు లేదు, చిన్నాయన పెదనాయన లేదు, అమ్మ చెల్లి అక్క చెల్లెలు లేదు, అమ్మ కూతురు లేదు, ఎవ్వరు లేరు. అస్సలు డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో విలువ గౌరవము. అస్సలు అలాగైపోయింది లోకం అన్నమాట. ఇప్పుడు చూస్తేనే మా చిన్నాయన మా వాళ్ళు మా ఊరికాడ అనుకున్నా కానీ చూడండి చివరికి వచ్చేసరికి ఎలాగైపోయిందో. అది చాలా బాధ. అసలు ఎంతలాగుంటుందంటే జస్ట్ ఒక త్రీ మంత్సే మనం మనం మళ్ళీ ఏమి ఒక త్రీ అంటే ఒక ఫైవ్ అవుతాయేమో, ఫైవ్ మంత్స్ అవుతుందేమో. వడ్డీ కూడా మంత్లీ కూడా ఇచ్చేస్తామని కూడా అన్నాం కదా, అయినా కానీ నమ్మకం నమ్మకం ఉండదు. ఇంకెంతవరకు నమ్మకము? ఇంక మనుషులు తాకట్టు పెట్టుకోవాలా? ఇంకేం అర్థం కావట్లేదు. అలాగా ఎందుకో మీతో షేర్ చేసుకోవాలనిపించింది. నిజం చెప్తున్నానండి, కష్టపడుతున్నాము. ఎవరైనా సరే కష్టపడండి, కష్టపడి సంపాదించుకోండి. సంపాదించిన రూపాయిని వేస్ట్ చేసుకోవాకండి, ఆచి తూచి ఖర్చు పెట్టుకోండి. ఏ రూపాయి కూడా ఈరోజు మనము ఎలాగా వదిలేసిన రూపాయి రేపు ఎవడు మనకు రూపాయి కూడా ఇవ్వడు. ఎవడు కూడా మనల్ని ఆపదలో ఉంటే ఎవడు ఆదుకోడు. ఎవరు డబ్బు ఎవరు దాచిపెట్టుకునింది వాళ్ళని ఆదుకుంటుంది. అది ఏది కూడా సరే నిజం చెప్తున్నాను, ఒక హెల్త్ ఇన్సూరెన్స్ మటు ఖచ్చితంగా తీసుకోండి. మేము కూడా అనుకుంటున్నాము. ఆ రోజు మా మామయ్యకి అలా అవ్వడం వల్ల మేము పెట్టిన ఖర్చు, మేము పెట్టిన డబ్బుకి ఇప్పుడు కోలుకోలేకపోతున్నాం అనమాట. అది అదే మా మామయ్య గారికి హెల్త్ ఇన్సూరెన్స్ అనేది ఉండుంటే మాకు రూపాయి కూడా ఖర్చు అయ్యేది కాదు అప్పుడు. సో ఇంకా అంత ఇప్పుడు ఇంత బర్డను ఇంత బాధపడాల్సిన అవసరం ఉండేది కాదు. సో అందుకని చెప్తున్నాను, మాకు జ్ఞానోదయం అనమాట. ఖచ్చితంగా నేను హెల్త్ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా తీసుకుంటానండి. అది కూడా మీతో షేర్ చేస్తాను, త్వరలోనే తీసుకుంటాను. మా ఫ్యామిలీ మొత్తానికి సంవత్సరానికి ఎంతైనా పర్లేదు, అది ఏంటి ఎలాగా ఏ పాలసీ అనేది కూడా మీతో షేర్ చేస్తాను. చెప్తున్నాను, ఎవరికి తగింది వాళ్ళు ఖచ్చితంగా ఇన్సూరెన్స్ మటుకు చేయించుకోండి. అంటే ఏ క్షణం ఎలా ఉంటుందో తెలియదు.
అసలు లైఫ్ అనేది క్షణం అండి, అంతే. ఏ క్షణం ఈ క్షణమే మనది, తర్వాత రేపు ఎలా ఉంటామో తెలియదు అస్సలు. అందుకని అన్నిటికీ రెడీగా ఉండాలి. ఇన్సూరెన్స్ అనేది చేయించుకోవాలి, లేదంటే ఆస్తులు మొత్తం మొత్తం కరిగిపోతాయి, ఉన్న డబ్బంతా కరిగిపోతుంది. సో ఇప్పుడు నేను అదే ఆలోచిస్తూ ఉన్నానన్నమాట. ఇంకా ఏమంటే ఇంకా తర్వాత వేరే వాళ్ళని అంతా అడిగి ఉన్నాము, ఓకే పెట్టేసుకున్నాము. లేదు కాదు కూడదంటే నేను కాయిన్స్ కొనున్నానండి చాలా రోజుల నుంచి, ఎన్నో సంవత్సరాల నుంచి పొదుపు చేశానన్నమాట. మీకు ఆల్రెడీ నేను వీడియో కూడా చేస్తున్నాను మన ఛానల్లో, చూడండి, చాలా వైరల్ అయ్యింది ఆ వీడియో కూడా. ఇంచుమించు చాలా వ్యూస్ కూడా చాలా ఎక్కువ, మన ఛానల్లో ఎక్కువ వ్యూస్ పోయిన వీడియోస్ నా గోల్డ్ వీడియోసేనండి. ఆ కాయిన్స్ కూడా కొనున్నాను అనమాట. ఓకే, ఇంక నేనేమనుకుంటున్నానంటే అవి ఇంకా అమ్మేసి ఇప్పుడు వాళ్ళకి కట్టేద్దాము, ఇంకా అమౌంట్ ఇంకేం వీలు పడకపోతే ఇంకా ఆ పని చేద్దామని డిసైడ్ అయ్యాను. మా వారేమో వద్దు వద్దు అస్సలు అమ్మనే వద్దు, ఇప్పుడు అమ్మితే మళ్ళీ మనం కొనలేము, మళ్ళీ ఇప్పుడు అసలే గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయింది, అవి అక్కడ పక్కన అలా పెట్టేసేయి, తర్వాత చూద్దాం ముందు ఉండు అని వేరే దగ్గరంతా చూస్తున్నాము. ఇంకా కాదు కూడదంటే నాకు మటుకు ఆప్షన్ ఉందండి. చెప్పేది ఏంటంటే మనము ఇంత కష్టపడి కొనుక్కున్నాం కదా, ఇప్పుడు మనకి కష్టాల్లో ఉపయోగపడుతుంది కదా అనేది నా ఐడియా అనమాట. ఓకే, మనము పాప కోసం కొన్నాము, పాప కోసం పొదుపు చేస్తున్నాము, ఓకే. కానీ అసలే మనకి ఏందంటాం కదా, లైఫ్ అండ్ డెత్ సమస్య వచ్చినప్పుడు మనకి అవే మనల్ని ఆదుకుంటున్నాయి చూడండి. అప్పుడు ఒక గ్రాము, అప్పుడు ఒక రెండు గ్రాములు అలా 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 కొన్న కాయిన్స్ అన్నీ కూడా ఇప్పుడు మనకి జీవితానికి ఉపయోగపడుతున్నాయి, మనకు ఒక పెద్ద గండం నుంచి గట్టెక్కిస్తున్నాయి. అంటే అది ఎంత మంచి విషయమో కదా, అది కూడా ఒక ప్లస్ అండి. అందుకే చెప్తున్నాను, ఎప్పుడు కూడా డబ్బుని వృధా చేసుకోవద్దు. డబ్బుగా ఏదైనా ఉంటే బంగారంగా కొని ఆడ పెట్టుకోండి. ప్లాట్లు గ్లీట్లు కూడా అంతగా ఏమీ నాకు తెలిసి ఆదుకోవండి ఆపదలో వచ్చినప్పుడు. ఇదిగో ఇలాగ అడుగుతారనమాట, రిజిస్ట్రేషన్ చేయించేసేయండి మా పేరు మీద. దానికి మళ్ళీ ప్రాసెస్ ఎంత ఉంటుందో తెలుసా, కోర్టుకు వెళ్ళి మళ్ళా చేపిచ్చి దాని ఖర్చు మనం పెట్టుకొని సంక నాకిపోతాం. పచ్చిగా చెప్పాలంటే ఎందుకు పనికి రాకుండా పోతాము. అందుకే చేతిలో డబ్బు పెట్టుకోండి, లేదంటే గోల్డ్గా కొని అక్కడ పెట్టుకోండి, ఒక వస్తువు చేయించుకోండి. మనకు అవసరానికి మనం అమ్మేసేసుకోవచ్చు. కో కొనేది బంగారంగా మనం గోల్డ్ షాప్లోకి వెళ్ళేసి పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇప్పటికిప్పుడు నీకు అవసరం పీకల మీదకి వచ్చింది, వెంటనే వెళ్ళి బ్యాంకులో పెట్టాలన్నా కొంచెం ప్రాసెస్ అవ్వద్దు. కానీ మన గోల్డ్ షాప్లో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే టక్కన అమౌంట్ ఇచ్చేస్తారండి. మేము ఎన్ని సంవత్సరాల నుంచి అలాగే రొటేషన్ చేసుకుంటూ ఉన్నాము. అదే ఇప్పుడు అర్థమవుతుంది, గోల్డ్గా కొనిపెట్టుకోవడమే చాలా బెటరు. ప్లాట్లు అనేది ఉండాలి, కానీ మరీ మన చేతిలో లేని విధంగా, డబ్బు లేని విధంగా మనం ప్లాట్లు కొని ఆడ పట్టాల్సిన అవసరం లేదు. అవి ఎందుకు ఉపయోగపడవనేది నాకు తెలిసింది. సో మీకు ఎందుకో షేర్ చేసుకోవాలనిపించింది నా ఎక్స్పీరియన్స్, మేము పడిన కష్టం. ఇప్పుడు ఇంతవరకు నేను ఈ విధంగా ఓపెన్ అప్ అవ్వలేదు. సో మీకు మీకు ఎలాగనిపించింది ఇది విన్నాక అనేది మీరు నాకు చెప్పండి. ఇక్కడ ఏంటంటే ఇంకా సాయంత్రం ఇంటికి వచ్చేసామండి. వచ్చినాక ఇంకా నెక్స్ట్ డేకి చట్నీ అన్నీ రెడీ చేసుకుంటున్నాను. సో ఇంకా అన్ని ప్రిపరేషన్స్ ఉంటాయి కదా నెక్స్ట్ డే లంచ్ బాక్స్లోకి, అన్నీ అలాగ ప్రిపేర్ చేసుకుంటూ మీతో షేర్ చేసుకున్నానండి. మీకు ఏదైనా బోర్గా కొట్టుంటే సారీ అండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for.